శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి ఆగస్టు మూడు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే సింహరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి చాలా వరకు కూడా రేపటి రోజున వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవచ్చండి. ఒక స్త్రీ ద్వారా వీరికి అదృష్టం అనేది అన్ని రకాల విజయంగా సాధించబోతున్నారు. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడిన కొన్ని కష్టాలు, సమస్యలు కావచ్చు, అన్నీ తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంట్లో మీకు ధనపరంగా ఎలాంటి కష్టాలు అయితే ఉండవండి. అనుకుంటే అన్ని వస్తువులు కానీ ఏదైనా అవసరమైన దేనికైనా కానీ డబ్బు అనేది మీరు కలుగుతుందన్నమాట. అలాగే మంచి రోజులు కూడా మీరు రాబోతున్నాయి. ధనలాభాలు అయితే సూపర్ కనిపిస్తున్నాయండి. అయితే ఒక స్త్రీ కారణంగా మీరు కొన్ని ధనలాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి జాలి గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరు కూడా అన్యాయం తలపెట్టరనమాట. ఏదైనా అవసరం అయితే సహాయం చేస్తారు కానీ అలాగే నా అనుకున్న వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ వారు బాధపడుతున్నా కానీ అసలు చూస్తూ ఉండలేరండి. ఇక వీరికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎంతమందిలో ఉన్నా కూడా గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా కార్యాన్ని సాధించాలని సంకల్పం వీరికి ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే వీరు చేసినటువంటి ప్రతి పని కూడా ఒక స్పెషల్ ఐడెంటిటీ సంపాదించుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా తాపత్రయం కూడా పడుతూ ఉంటారు. అంటే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ అనేది రావాలని చెప్పి నలుగురిలో సమాజాన్ని వీరు బాగా గుర్తించాలని చెప్పి ఇదేదో ఒకటి కొత్తగా ఆలోచన, కొత్త పనులు ప్రారంభించడము, వాటి కోసం నిరంతరం కూడా కష్టపడుతూ ఉండడము చేస్తూ ఉంటారన్నమాట. ఇక దీనివల్ల ఏంటంటే మాకు బాగా యూజ్ అవుతుందని నలుగురికి కూడా మేము ఏంటంటే తెలుస్తుంది అనేటువంటి ఆశ అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి తల్లిదండ్రులు, భార్య పిల్లలు కూడా చాలా ప్రేమగా చూసుకోవడం బాగా ఇష్టం అండి.
వీరికి ఎందుకంటే కుటుంబం గురించి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారి కోసము ఎంత కష్టమైనా కానీ చేస్తారనమాట. వారి కోసము ఏదైనా చేసే విధంగా ఎంత శ్రమనైనా తెచ్చేస్తారు. వారి సంతోషం చూస్తే వీరికి చిన్నపిల్లలాగా చాలా అంటే చాలా సంబరపడిపోతూ ఉంటారు. అలాగే వీరికి ఏంటంటే అండి, వీరు ఒకటి అనుకుంటే దైవం మరొకటి తలుస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే వీరు ఒక పనిలో సక్సెస్ అవుతున్నా అవబోతున్నా అనే లోపే ఆ పని వెనక్కి వెళ్ళిపోతూ ఉండటము జరుగుతుంది. కొన్ని సమస్యలు వీరికి విపరీతంగా వీరు బరువు బాధ్యతల మీద పడ్డము వల్ల సమస్యల మీద సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి పలకరిస్తూ ఉండటం వల్ల చాలా విసిగిపోయారు. మా జీవితమే ఎందుకు ఇలా ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అయితే మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మీరు చేసే పుణ్యకార్యాలు కానీ మంచి పనులు కానీ మీకు అన్ని రకాల కూడా లాభాన్ని అయితే ఇస్తాయి. మీరు ఏ పని చేసినా కూడా అన్ని రకాలుగా కూడా అదృష్టం మీకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మనకు ఒక అదృష్టాన్ని పొందేటువంటి అర్హత ఉండాలన్నా మనం చేసుకున్నటువంటి పుణ్యాలు అలాగే కర్మఫలాల వల్ల కూడా అవి ఆధారపడి ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాల్లో బాధపడకండి. వ్యాపారస్తులకైతే చాలా చాలా రోజుల తర్వాత నుంచి మంచి లాభాలు కనిపిస్తున్నాయండి. రేపటి రోజున ఇక మీకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కూడా మంచిగా లభిస్తుంది. సున్నితమైనటువంటి మనసు అయితే మీరు కలిగి ఉంటారు. కాబట్టి పైకి చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా లోపల మాత్రం మీ మనసు ఎలా ఉంటుందంటే అండి, సున్నితమైనటువంటి మనసు. ప్రేమించి వివాహం చేసుకుందాం అనుకునే వారికి రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అంటే ఏదో ఒక విధంగా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం అనేది చెప్పి మీ ప్రేమను వ్యక్తపరిచేందుకు మీరు చాలా రోజుల నుండి ఇబ్బంది ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా అంటారేమో అని చెప్పి బాధపడుతూ ఉన్నవారికి కూడా రేపటి రోజున మీరు ఏదో ఒకటి అయ్యిందేదో అయ్యింది ఏదైనా కానీ కుటుంబ సభ్యులకు చెప్పడం మంచిదని చెప్పి డిసైడ్ అయితే మాత్రము మీరు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులను సంప్రదించవచ్చు. ఎందుకంటే మీ ప్రేమకు చక్కగా మంచి గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇక అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని రేపటి రోజున లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు పఠించడము, అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది బాగా వస్తుందండి. కాబట్టి అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన, దుర్గాదేవికి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన సంబంధించినటువంటి స్తోత్రాలు చేసుకోవడం, అమ్మవారికి సంబంధించిన పూజలు చేయడం వల్ల రేపటి రోజున మీకు ఏం చేస్తారంటే అండి, ఒక చిన్న ఏదైనా సరే ఒక తియ్యని ప్రసాదాన్ని నైవేద్యంగా చేసి పెట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా పూజ చేసుకోండి. మీకు అమ్మవారికి అనుగ్రహం కనుక మీకు కలిగిందంటే కనుక మీకు వచ్చేటువంటి ఎటువంటి భయాలు కానీ ఎటువంటి ఆపదలు కానీ అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కనుక మీకు తోడైందనుకోండి, మరీ మంచి సకల కష్టాలన్నీ కూడా మీ నుండి తొలగిపోతాయి. ఈది బాధలు కానీ ఆర్థికపరమైన సమస్యలు ఇవన్నీ కూడా ఉదాహరణ తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. జీవితంలో డబ్బు లోటు అనేది ఉండదు. రేపటి రోజున ముఖ్యంగా చూసినట్లయితే కనుక మరొక ముఖ్యమైనటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే కనుక మీరు పూజ లాంటివి చేసుకున్న తర్వాత, పూజ చేసిన తర్వాత మర్చిపోకుండా మీరు పూజ పదే తర్వాత ఒక పసుపు గుడ్డలో కొన్ని ధాన్యం ఏమైనా సరే కొన్ని గింజలు వేసేసి, గోధుమలు కానీ ఏమైనా సరే వేసేసి ఒక మూట కట్టి రేపు ఇంటికి ఎదురుగా గడపకి ఎదురుగా ఆ మూటను కట్టండి. తద్వారా మీకు అన్ని రకాలు కూడా ఆయుష్ అనేది కల్పిస్తుంది అనమాట. రేపటి రోజు మీరు తులసి చెట్టు దగ్గర దీపం పెట్టడం కూడా మర్చిపోకండి. తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. పేదవారికి ఏదైనా ఆహారంగా మీ వంతు మీరుగా ఏదో ఒకటి దానంగా పంచిపెట్టండి. దీనివల్ల కూడా మీకు ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. మీకు వచ్చినటువంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా లభిస్తుందండి. మంచి అవకాశం కదండి, కాబట్టి వదులుకోకండి. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పేసి ఏదో విరవీగా పోతా ఉంటారు. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అస్సలు బాగాలేదని చెప్పి డీలా పడిపోతూ ఉంటారు. కానీ ఏమిటంటే అండి, ఏది వచ్చినా కూడా ఒకే విధంగా ఉంటే కొంతమందికి అలాంటి నిబ్బరం కూడా ఉండాలండి. ఈరోజు మనకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి ప్రతి ఒక్కరు కూడా ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచైనా చెడైనా సంతోషమైన దుఃఖమైన సమపాలంగా తీసుకోవాలి. ఎప్పుడు ఒకే విధంగా స్పందించాలి. ఒకే రకమైన మనసుతో ఉండాలి. అప్పుడే భగవంతుడు మనం నచ్చుతాం అనమాట. అయితే మీరు ఏ విషయంలో రాదా రాజీ పడకుండా గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొడవల వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీ బంధువులతో కానీ, లేదంటే మీ సోదరి వర్గంతో కానీ, లేదంటే ఇలా మీ బంధువర్గంలోనే ఎవరితో ఒకరితో ఏదో ఒక విధంగా ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం మీకు ఏదైనా గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు భారీ నష్టం అయితే జరగబోతుంది. అంటే ఏంటంటే మీకు ఆస్తికి సంబంధించిన రావాల్సినటువంటి విషయాలు, పత్రాలు అంటే ఇలా ఏదైనా మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయాలు కొంచెం దూరంగా వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో కూడా మీకు వచ్చినటువంటి కోపాన్ని కొంచెం నిగ్రహించుకొని గొడవ పడకుండా జాగ్రత్తగా చాకచక్యంగా ఆలోచించుకొని మీకు రావాల్సినటువంటి ధనాన్ని మీరు దక్కాల్సిన ఆస్తిపాస్తులు మీకు మీరుగా చేజిక్కించుకోండి. అయితే మీరు రేపటి రోజున చుట్టూ ఉన్న ఎవరైనా సరే ఆడవాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎస్ఆర్ అనేటువంటి అక్షరాలతో పేరున్న వారితో కూడా రేపటి రోజున మీరు ఏదైనా కానీ గొడవలు పడడం కానీ, లేదంటే వారితో అధికంగా సంభాషించడం కానీ చేయకండి. ఇక అలాగే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా కనిపిస్తుంది. మీరు తప్పకుండా పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా ఆపద వచ్చినా వస్తుందని చెప్పి మీ మనసు కనిపించినా కానీ మీ మనసులో ఉన్నటువంటి భయాందోళనలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక కుటుంబ సభ్యులతో కూడా చాలా చక్కగా రేపటి రోజున మీరైతే టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీరు ఖచ్చితంగా ఆదిత్య స్తోత్రం మాత్రం పారాయణ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఇష్టదైవ నామస్మరణ ఆదివారం కాబట్టి కులదేవతకు ఆరాధన కూడా బాగా కలిసి వస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే అండి మీలో మీకు తెలియనటువంటి ఓ శక్తి ఏర్పడుతుంది. ఈ రోజు మాకు ఏం కాదు, భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మాకు పుష్కలంగా ఉందని చెప్పినటువంటి ధైర్యం మీకు తోడుగా ఏర్పడుతుంది. అలాగే మీ మనసులో ఉన్నటువంటి భయాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. పాత స్నేహితులను కలుసుకుంటారు. అలాగే బిజినెస్ పరంగా ఏదైనా కొత్త ఆలోచనలు సమగ్రవంతంగా నెరవేర్చాలని చెప్పి కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి బిజినెస్ పరంగా తెలిసినటువంటి వ్యక్తులను వారి యొక్క సలహాలను పాటించి మంచి సూచనలు కూడా తీసుకుంటారు. ఇక వ్యాపారంలో ఏదైనా కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకునేటువంటి వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలమైన రోజు. వ్యాపారానికి సంబంధించినటువంటి మెలకువలు తెలుసుకొని జాగ్రత్తగా వ్యాపారానికి మీరైతే నాంది పలకవచ్చు. అంటే వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలనుకునే వారికి రేపటి రోజున మంచిగా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. అలాగే మీకు ఏదైనా తెలియకపోతే ఎవరైనా సీనియర్స్ ఉంటారు కదండి, వ్యాపారం సంబంధించిన మొదలుపెట్టి స్టార్ట్ చేసిన వారు, అటువంటి వ్యక్తులను ఒకసారి సంప్రదించి వారి యొక్క సలహాలను పాటించడం వల్ల కూడా మీకు ఏదైనా ఉపయోగపడే ఉంటే కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తద్వారా ముందు ముందు రోజుల్లో మీ వ్యాపారానికి అనుకూలంగాను అలాగే మీరు ఏదైనా ఒక లాభం గడించాలన్నా కూడా బాగుంటుంది. అయితే రేపటి రోజు మీరు ఖచ్చితంగా మీకున్నటువంటి జాలి గుణంతో కొంతమందికి సహాయం చేయబోయి మీకు మీరు అనవసరమైనటువంటి ఆపదలో పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆపదలో ఉన్న వారికి తప్పకుండా మీరు సహాయం చేస్తారు, కాదనడం లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా నా అనుకోని అందరికీ సహాయం చేయడం వల్ల మీరు అన్యాయం అయిపోతారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బును కొంచెం చూసి ఖర్చు పెట్టుకోండి, అప్పుడే జాగ్రత్త పెట్టుకుంటారు. ఎందుకంటే ముందు ముందు రోజులు మీకు ఏదో ఒక అవసరం అయితే మనకు ఏర్పడవచ్చు. కాబట్టి ఒకరి దగ్గర చేయి చాపకుండా ఒకరిని ఒకరు అనవసరంగా అడగాల్సినటువంటి అవసరం లేకుండా జాగ్రత్తగా పొదుపు చేసుకునేటువంటి అలవాటు మీకు మీరుగా ఏర్పరచుకోవాలి. ఇవన్నీ కూడా ఎవరో చెప్తే చేయకూడదండి. మీకు మీరుగా మీ మనసును తెలుసుకుని ఆచరించాలి. మరి తెలుసునా కాండి సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.